నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. YSRCP Rajampet MP Peddireddy Mithun రెడ్డికి ఏసీబీ కోర్టులో ఊరట లభించింది. కొద్దిసేపటి క్రితమే రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి విజయవాడ ఏసీబీ కోర్టుకు తీసుకెళ్లిన మిథున్ రెడ్డికి మరి ఇరుపక్షాల వాదనలు అటు సిట్ నుండి ఇటు మిథున్ రెడ్డి నుండి న్యాయవాదులు వాదనలు వినిపించిన తర్వాత ఏసీబీ కోర్టు ఈ నెల పదకొండవ తేదీ వరకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. మరి లిక్కర్ స్కామ్లో గత నలభై రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటున్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం వల్ల ఈ నెల తొమ్మిదో తేదీన ఢిల్లీలో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఓటు వేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఒక పార్లమెంటు సభ్యుడిగా మరి మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు మరి ఈరోజు మధ్యంతర ఉత్తర్వులు మంజూరు చేయడంతో మరి దాదాపుగా ఈ పేపర్ వర్క్, రికార్డ్స్, సంతకాలన్నీ ప్రక్రియ పూర్తి చేసుకుని శనివారం సాయంత్రానికి మరి మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి విడుదల చేయడానికి రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా ఈరోజు శనివారం సాయంత్రమే మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల చేయడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు జరుగుతున్నప్పటికీ కూడా ఏమైనా జాప్యం అయితే తప్ప శనివారం సాయంత్రం అయితే మిథున్ రెడ్డి జైలు నుండి బయటకు వస్తారు. పదకొండవ తేదీన మళ్ళా విజయవాడ ఏసీబీ కోర్టులో లొంగిపోవాలి. అక్కడి నుండి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాలి. ఇది ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పు. మరి దీంతో కొంత వైఎస్ఆర్సీపీ వర్గాలకి ఊరట, సేమ్ టైం మిథున్ రెడ్డికి కూడా కొంత ఊరట లభించినట్లే. మరి రెండు రోజుల క్రితం కూడా ఏసీబీ కోర్టులో ఉపరాష్ట్రపతికి ఓటు వేయడానికి మిథున్ రెడ్డికి అనుమతి ఇవ్వాలని చెప్పి మరి మిథున్ రెడ్డి అడ్వకేట్స్ ఏసీబీ కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసినప్పటికీ సిట్ కూడా ఇవ్వడానికి అవకాశం లేదని చెప్పి సిట్ నుండి వాళ్ళ అడ్వకేట్స్ అందరూ కూడా ఏసీబీ కోర్టులో వాదించిన నేపథ్యంలో మరి అప్పుడు కూడా రెండు మూడు రోజుల క్రితం జరిగిన ఈ కోర్టు వాదనలో కూడా ఏసీబీ కోర్టు ఏకీభవించకపోవడం వల్ల మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉండవలసిన అవసరం ఉంది. మరి ఉపరాష్ట్రపతి ఎన్నిక ఓటేయడానికి అనుమతి నిరాకరించారు గత నాలుగు రోజుల క్రితం. అయితే మళ్ళీ మరి మిథున్ రెడ్డి అడ్వకేట్స్ అందరూ కూడా మళ్ళా పిటిషన్ వేశారు ఏసీబీ కోర్టులో. దీంతో మరి ఈరోజు వాదనలు విన్న ఏసీబీ కోర్టు జడ్జి గారు ఈరోజు తీర్పిచ్చారు. మిథున్ రెడ్డికి దాదాపుగా అంటే ఈ రోజు నుండి పదకొండవ తేదీ వరకు అంటే పదో తేదీ వరకు మరి అతను ఉపరాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి ఢిల్లీ వెళ్ళటానికి మరి దానికి సంబంధించిన ఏర్పాట్లో మరి ఆ పార్టీ ముఖ్య నేతలు, రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులందరూ కూడా సమీక్షించుకోవడానికి, మాట్లాడుకోవడానికి, ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి మరి ఆల్రెడీ ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బలపరిచిన ఉపరాష్ట్రపతికి ఓటు వేయడానికి ఢిల్లీ నుంచి బీజేపీ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం, జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ ఏపీ నుండి మద్దతిస్తుందని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు కూడా ఢిల్లీ చేరుకుని తొమ్మిదవ తేదీన ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి తమ ఓటును వినియోగించుకునే విధంగా కూడా వైఎస్ఆర్సీపీ సన్నద్ధమవుతుంది. ఇప్పటికే ఆ పార్టీ అధినేత వైసీపీ ఎంపీలకి అందరికి కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఎన్డీఏకే వైఎస్ఆర్సీపీ పూర్తి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో మిథున్ రెడ్డికి ఈరోజు మీ బెయిల్ రావడం, పార్లమెంటు సభ్యులందరూ కూడా ఢిల్లీ వెళ్ళటానికి, ఢిల్లీలో రాజకీయ పరంగా సమాలోచనలు చేసుకుని ఎన్డీఏ అభ్యర్థి విజయానికి వైఎస్ఆర్సీపీ తరఫున తమ వంతు పాత్ర పోషించడానికి వైఎస్ఆర్సీపీ వర్గాల్లో మరి మిథున్ రెడ్డి బెయిల్ రావడం వల్ల ఆనందోత్సవాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు ఆనందంలో మునిగి తేలిపోయి ఉన్నారు. మరి నాలుగైదు రోజుల పాటు కొంత ఊరట లభించినట్టే మిథున్ రెడ్డికి పదకొండవ తేదీన మళ్ళీ యథావిధిగా ఏసీబీ కోర్టులో లొంగిపోవడం, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళటం, ఆ ప్రక్రియ యథావిధిగా జరుగుతుంది. వైసీపీ వర్గాలందరూ కూడా విజయవాడలో కానీ, అటు కడప జిల్లాలో కానీ, అటు రాజంపేట పార్లమెంట్లో కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు కొంత ఆనందోత్సవాలతో మరి కొద్ది రోజులైనా మరి బయటకు వచ్చి కుటుంబ సభ్యులతో ఉండడానికి అవకాశం కోర్టు ఇచ్చిన నేపథ్యంలో, అదేవిధంగా ఓటు వేయడానికి ఢిల్లీ వెళ్తున్న నేపథ్యంలో కొంత ఊరట కలిగే అంశంగానే భావించాలి. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.